అదెవరో తెలుసా?
మీ ఫ్రెండ్
రిషి. రిషి అది.
మీ ఫ్రెండ్.
సాయి రిషి.
హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇక్కడ ఏంటంటే మేము రీసెంట్గా మేము ఫన్ పార్క్ వెళ్ళామండి. నెల్లూరులో ఫన్ పార్క్ అని చాలా ఫేమస్ అనమాట. సమ్మర్లో అసలుకి చాలా బాగుంటుంది. సరే వెళ్దాము, ఎప్పుడు చూడలేదు కదా, ఒకసారి వెళ్ళేసి చూసొద్దాము అని పిల్లలు అందరూ ఎప్పటి నుంచో అడుగుతున్నారనమాట. పిల్లలు మమ్మీ ఫన్ పార్క్ వెళ్దాం, మమ్మీ ఫన్ పార్క్ వెళ్దామని. సరేలే అంటే ఇంకా అక్క వాళ్ళ పిల్లలు, అక్క వాళ్ళు అందరూ వచ్చారనమాట. ఇంకా అమ్మ అందరం కలిసి అందరము వెళ్ళామన్నమాట ఫన్ పార్క్కి. పిల్లలైతే అస్సలు పట్టలేకపోయామండి. వాళ్ళైతే చూడండి ఏమి గెంతుకుంటూ గెంతుకుంటూ వెళ్తున్నారు. మా అమ్మ వాళ్ళకంటే స్పీడ్ అనమాట. ఆమె ఇంకా చిన్నపిల్లలాగా గెంతుకుంటూ వెళ్తుంది. బాగుందండి ఫన్ పార్క్. మామూలుగా ఎంజాయ్ చేయడానికేమో బాగుంది. కాకపోతే ఏంటంటే నేను ఎక్స్పెక్ట్ చేసినంత ఇదిగా నాకు అనిపించట్లేదు అనమాట. ఎందుకంటే టికెట్ వాల్యూవే ఒక్కొక్కరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. జస్ట్ ఎంట్రీకే ఫైవ్ హండ్రెడ్ రూపీస్. బయట నుంచి మనం ఏమీ తీసుకెళ్ళకూడదు అనమాట. ఏంటంటే ఏంటంటే ఫుడ్ కానీ వాటర్ కానీ ఏమి తీసుకెళ్ళకూడదు. అక్కడ ఒక కార్డు కొనుక్కోవాలి. కార్డు ఏంటంటే వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు అలాగే ఎంతైనా పెట్టి కొనుక్కోవచ్చు అనమాట. ఓకే, ఆ కార్డులోనే మనం ఏం కావాలని ఆ కార్డు పెట్టే తీసుకోవాలన్నమాట. గేమ్స్ కావచ్చు, ఏమైనా ఫుడ్ కావచ్చు, వాటర్ బాటిల్ కావచ్చు, పాయింట్స్ లాగా యాడ్ అవుతాయి కార్డులో. దాన్ని బట్టి ఆడ ఆడడం కానీ గేమ్స్ కార్డు కానీ అన్నిటికీ ఆ కార్డు యూజ్ చేయాలన్నమాట. అది చాలా నాకెందుకో రేటు మటుకు చాలా హై అనిపించింది. కాకపోతే ఒకసారి విజిట్ చేయొచ్చండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. బాగా పైనుంచి అలాగా తిరుక్కుంటూ వచ్చి వాటర్లో పడ్డము. ఒక త్రీయో ఏమో ఉన్నాయన్నమాట ఇలాగ వాటర్ ఫాల్స్ లాగా మూడు రకాలు ఉన్నాయన్నమాట. మూడు కూడా మనం ఎక్కడ కావాలంటే అక్కడ వాడుకుంటూ ఉండొచ్చు అనమాట. అయితే సరదాగా ఉంది, బాగా ఎంజాయ్ చేయడానికి మటుకు బాగుంది. కానీ కాస్టే కొంచెం ఎక్కువ అనిపించింది అనమాట. అది నాకు ఒక్కటి అదొక్కటే కొంచెం అనిపించింది. మా అమ్మ చూడండి డైరెక్ట్గా నేను దిగుతాను పొయ్యి అని దిగుతుంది. నువ్వు ఎక్కడ దిగి నువ్వు ఏడ ఈత కొడతావులేమా రామా అని చెప్తుంటే వినట్లేదు. పొయ్యి కాళ్ళు కడుక్కుంటుందంట. కాళ్ళు కడుక్కొని వచ్చేస్తానమ్మా అని చెప్పి కాళ్ళు అలా అలా కడుక్కొని వచ్చేస్తుంది అనమాట. అది మా అమ్మతో అలా ఫన్నీగా ఉంటుందండి. అలాగా అలా చేస్తూ ఉంటుంది తమాషా తమాషాగా. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా లోపలికి వెళ్ళేసి ఆ! డ్రెసెస్ కూడా అనమాట. ఆడే వాళ్ళిస్తారనమాట. మనం మా చేంజ్ చేసుకొని వాళ్ళ డ్రెసెస్‌తోనే మనము ఆడ స్విమ్ చేయాలి. ఏం ఆడుకోవాలన్నా వాళ్ళ డ్రెస్సులు వేసుకోవాలి. అదొక ప్లా అదొకటనమాట మళ్ళీ అక్కడ. ఆ కార్డ్ యూజ్ చేసి ఆ డ్రెసెస్ తీసుకోవడం అయి గూడా అసలకి ఇదొక రకమైన స్మెల్లొస్తున్నాయి అసలు. ఎందుకంటే అంతగా నాకైతే అస్సలు అనిపించట్లేదు. ఇంక పిల్లలందరూ ఇంక డ్రెసెస్ చేంజ్ చేసుకొని మా వాళ్ళ డ్రెస్సులు అక్కడ లాకర్‌లో ఉంటుంది. అక్కడ పెట్టేసి ఇంకా బ చెప్పులు అన్నీ కూడా అక్కడే పెట్టేసేయొచ్చు. పెట్టేసి ఇంకా ఆ డ్రెస్సులు వేసుకొని వచ్చి ఆడుకోవడం అనమాట. ఇదేంటో గాని అసలు చాలా కొత్తగా అనిపిస్తదండి. ఏమంటే డబ్బులు ఎగరగొట్టుకోవడానికే ఇవన్నీ అనిపిస్తది ఒక్కోసారి ఆలోచిస్తే. ఆహ్, ఏముంది మన డ్రెస్సు క మామూలుగా ఫన్ పార్కు, స్విమ్ అంటే మనం ఇంట్లో నుంచి కొంచెం కంఫర్ట్‌గా ఏసుకొని పోతాం. పిల్లలు అందరూ ఏసుకోపోయి హ్యాపీగా ఆడుకోవచ్చు కదా! ఏముంది అనిపిస్తుంది. ఆహ్, చార్జ్ కూడా టికెట్ కూడా ఐదు వందలు చాలా ఓవరండి అది ముటుకు. కాకపోతే ఒక రెండు వందలు అయ్యుంటే హ్యాపీ అనిపిస్తది. ఆహ్, అయితే ఎంతసేపైనా ఉండొచ్చనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు లోపలే ఉండొచ్చనమాట. కానీ ఫుడ్డు, గిడ్డు, వాటరు అన్నీ వాళ్ళయేనమాట. వాళ్ళకే కదా ప్లస్ అక్కడ గూడా. అలా ఉంటుందయితే. అయితే బాగా ఎంజాయ్ చేయడానికి పిల్లలకి సరదాగా ఏదో అంటాం గదా! ఎక్కడికెక్కడికో గోవా, ఊటీ, కొడైకెనాల్ లాగా గాకుండా మా నెల్లూరులోనే మాకు ఒక గోవాలాగా, ఒక ఊటీలాగా స చల్లగా అలాగా <chuckles> ఉందనమాట. మా పిల్లలైతే చిన్న సరదా కాదండి. బాగా ఎంజాయ్ చేశారు. పైనుంచి దాంట్లో ఎక్కి దూకు దూకుతారనమాట. మా పాప అయితే ఏడ్చేసింది కిందకొచ్చేసి పెద్ద పేటన. ఏమ్మా అంటే అది భయపడిపోయిందంట. పైనుంచి అది రింగులు, రింగులు, రింగులుగా తిరిగి ఆమని కింద పడతారనమాట. ఆహ్, హ్మ్. భలే బాధేసింది కొంచెం చూడంగానే ఫస్ట్. మళ్ళా నార్మల్ అయిపోయింది. ఎందుకమ్మా ఎక్కడం అంటే, అహా! ఎక్కుతా, ఎక్కుతా నేను కూడా దూకుతానని చెప్పి ఎళ్ళిందనమాట. నే నేను కూడానని. కానీ అక్కడ తీరా అక్కడికెళ్ళి దూకేసరికి భయపడిపోయింది. దాన్ని చూస్తేనే భయమేస్తుందండి నిజంగానే. మా పాప అసలే సెన్సిటివ్. కానీ ట్రై చేసినందుకు హ్యాపీ అనమాట. ట్రై చేసింది. అలాగ అందరూ ఇలాగ మ్యాట్లు పట్టుకొని అది ఇంకొక సైడ్ నుంచి దూకడం అనమాట. చిన్న ఫన్ లేదులెండి. అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళు. డబ్బులేముంది హ్యాపీ అని ఎంజాయ్ చేయాలనుకున్నోళ్ళు ఫ్యామిలీలు, ఫ్యామిలీలు వచ్చేసున్నాయి. సో, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎంత కావాలంటే ఫుడ్డు అంత తినొచ్చు. ఆహ్, ఏముంది ఆ పాయింట్స్ అది కార్డ్ ఉంటుంది కదా! గీకేసి తినేయడమే అనమాట. అలాగా. <clears throat> ఇక్కడేంటంటే ఈ సైడ్ నుంచి ఇంకో సైడ్‌కెళ్తున్నారనమాట. అక్కడ అంతగా ఎందుకో కంఫర్ట్ అనిపియలేదు. కొంచెం వాటర్ వేడిగా ఉన్నాయంట అక్కడ. పిల్లలందరూ ఈడకొచ్చాము తర్వాత. సరే అని రొంచేపు ఉన్నారు. ఒక పది మినిట్స్ ఏమో ఉన్నారు అంతేను. ఆ! సరే మమ్మీ ఈడ బాలేదు. మళ్ళీ పాత స్టార్టింగ్‌లో ఉన్న దానికకే ఎళ్ళామనమాట. అలాగా ఎంజాయ్ చేయడానికైతే అలాగండి. నెల్లూరులో ఏమో ఫన్ పార్క్, ఫన్ పార్క్ అనుకున్నాం కానీ ఓకే. Not bad బానే ఉంది అనిపించిందండి అది. మా అమ్మయితే అసలకి ఇంకేందంటే ఆమె అన్నీ దూరి దూరి చూస్తుందనమాట మా మమ్మీ. అందుకే మేమందరం ఈడ కూర్చొనుంటే ఆమె మటుకు నీళ్ళ కాడికి పోతుంది. అది అదే అనుకు సరదాగా మేము కూడా అదే కామెంట్ చేసుకున్నాం. మమ్మీకి కూడా ఒక సూట్ ఏపిచ్చేసుంటే డ్రెస్సు పిల్లలతో పాటు కూడా నీళ్ళలో దిగి ఆడుకోవచ్చు కదా! అంటే ఆడికి పోయి నిల్చొనిందా ఒక ఆమె ఆడ నుంచి వచ్చి ఈడ ఉండకూడదని బయటికి పంపించేసిందనమాట. వాళ్ళతో గొడవ అనమాట మా మమ్మీ. ఏముంది ఆడుంటే ఏమవుతది అని. కానీ అయి ఆడికి పోవాలన్నా గానీ వాళ్ళు సూట్ ఏసుకొని వాళ్ళ పిల్ల ఆడ కంఫర్ట్‌గా ఉండాలంట. అబ్బా! చిన్న రిస్ట్రిక్షన్స్ లేవు కొన్ని. ఇంకా సరేలే అని చెప్పి ఫుడ్ తిందాము ఎలాగైనా ఇంకొంచెం అక్కడ కూర్చున్నాము. ఇక్కడ ఒక బొమ్మ కనిపించిందండి చిత్రంలాగా. అసలుకి కూర్చోడానికి చైర్సుగా కంఫర్ట్గా లేవు. ఫుడ్ తెచ్చుకోవాలంటే ఆడ క్యూలో నిల్చోవాలన్నమాట. ఆడ ఏముండవు, just egg fried rice, chicken fried rice అంతే. ఆ నాన్ వెజ్ వెజ్ నూడిల్స్ ఉన్నాయి అంతే. ఇంకేమంటే సోడాలు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ సోడాలు ఉన్నాయి. ఈ అలాగ దానికి కూడా హాఫ్ అన్ అవరు ఇంచుమించు ముక్కాలు గంట దాకా పట్టింది అది తెచ్చేసరికి. ఏందిరా స్వామి ఇంత అవసరం అసలు సెగండి నిజంగా. ఆ వాటర్ కాడ కూడా నీళ్ళల్లో ఉన్నోళ్ళకి బాగానే ఉంటుంది కానీ బయట ఉన్న మాకైతే బొమ్మ అసలు చిత్రం కనిపించింది. అసలు ఆ ఎండకి బెట్ట కొట్టుకున్నాం అనమాట. అసలు చాలా అంత ఈజీగా లేదు. ఆడుకోవడము తిరగడము అలా నీళ్ళల్లో ఉంటే ఓకే బాగానే ఉంది. ఇక్కడైతే సోడాలు తెస్తే ఫస్ట్ ఒకదానికేమో మూత బాగానే వచ్చింది నాకు టక్కన. ఇంక రెండోసారి తెస్తుంటే నా వల్ల కావట్లేదు అనమాట. అదే చెప్తున్నాను, మా పాప ఉండి మమ్మీ నేను తీస్తా ఇయ్యి అని చెప్పి తీసుకుంటుంది అనమాట. అది అలాగా ఉంటాయండి కొన్నిసార్లు, కొన్ని రావన్నమాట. చూసి మా పాప తీసేసింది. ఇంక సరే అని చెప్పి ఇంక మా తర్వాత కూడా తినేసి మళ్ళీ కొంతసేపు ఆడుకొని అలా అలాగా పిల్లలందరూ ఇంక తర్వాత ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయాము. అదండి ఫన్ పార్క్లో మా ఎంజాయ్మెంట్ అనమాట. మాది కాదులేండి, మా పిల్లలది. మేమేం అసలు నీళ్ళలో దిగను కూడా దిగలేదు. నాకెందుకు అలాగా అనిపించలేదు కొంచెం అది పిల్లలు ఆడుకుంటున్నారు కదా చాలులే అని చెప్పి ఇంకా మేము చూసుకుంటూ అలా అలా వీడియో తీసుకుంటూ కూర్చున్నాం అనమాట. అలాగా ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈ పక్క డీజే డ్యాన్సులాగా పెట్టారు. పిల్లలైతే అందరూ భలే డ్యాన్సులు వేశారనమాట. డీజే తిల్లు ఆ పాట ఉంది కదా, దానికి డ్యాన్స్ వేశారు. అలాగా వేసుకుంటూ సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ ఇది చిన్నగా ఫన్ కాదులేండి, అయితే చాలా ఫన్నీగా చాలా బాగుంది. మార్నింగ్ కంటే ఆఫ్టర్నూన్ నుంచి బాగుందండి క్లైమేట్, కొంచెం చల్లబడింది అనమాట. మార్నింగే ట్వెల్వ్ థర్టీ అంటే ట్వెల్వ్ థర్టీ వన్ అలా దాకా ఫుడ్ తినిన దాకా కూడా అసలుకి చాలా ఎండలండి మన నెల్లూరులో అయితేను. ఇంకా మార్నింగ్ ఆ ఫుడ్ తినేసి ఒక టూ థర్టీ త్రీ నుంచి అయితే కొంచెం బాగుంది, చల్లగా గాలి తోలటము. మాకైతే ఇంక మా వల్ల కాలేదు. మా మమ్మీ మేమందరం ఒక దగ్గర కూర్చున్నాము, ఇంక బయలుదేరదాము, అప్పటికే ఫోరో ఏమో అయింది టైము ఇంకా అని చెప్పి పిల్లలకు రావడానికి వాళ్ళకి అసలు ఇంట్రెస్ట్ లేదనమాట. మళ్ళీ అక్క వాళ్ళు ఏంటంటే ఇక్కడ నుంచి పొదలకూరు వేరే ఊరు అనమాట, కొంచెం పక్కన నెల్లూరుకి, అక్కడ దాకా వెళ్ళాలన్నమాట. ఇప్పటి నుంచి బయలుదేరితే కానీ చీకటి పడేసరికి వెళ్ళలేము అని చెప్పి ఇంకా సరే అని చెప్పి చిన్నగా వాళ్ళని అలా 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 లాక్కొచ్చి మళ్ళీ అదిగోండి డ్రెస్ రూమ్ అనమాట, ఆడికి వెళ్ళి మళ్ళీ చేంజ్ చేసుకొని అక్కడ నుంచి మళ్ళీ రావాలన్నమాట వాళ్ళు. మొత్తానికైతే ఇంకా అలాగా సరదాగా గడిచిందండి ఫన్ పార్క్లో. మరి నార్మల్ డ్రెస్సుల్లో చూసేసరికి నాకు అమ్మాయి అనిపించింది. ఆ డ్రెస్సులు తల్లి నా వల్ల కాలేదు చూడడానికి. ఇంక ఇంటికి వచ్చి ఫ్రెష్గా మళ్ళీ స్నానాలు చేసేసి హ్యాపీగా ఉండిపోయామన్నమాట. అదండి ఈరోజు ఫన్ పార్క్లో మా ఎంజాయ్మెంట్ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. ఏమైనా ఇన్ఫర్మేషన్గా యూజ్ అవుతుంటే వాళ్ళకి అర్థమవుతుంది ఏంటి ఎలాగనేది. సో ఇక్కడ ఏంటంటే ఇంక మేమందరం బయలుదేరాము. అక్క వాళ్ళు బైకులో బయలుదేరారు, మేమందరం కూడా కారులో బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటి దాకా వచ్చి ఆడ వదిలిపెట్టేసి ఇంకా మేము రిటర్న్ అయిపోయాము అనమాట ఇంటికి. అక్క వాళ్ళకి ఏ నుంచి కొంచెం దగ్గరండి, పొదలకూరు మధ్యలో ఉంటుందన్నమాట ఇక్కడ హౌస్ అమ్మ వాళ్ళది. ఏ నుంచి అక్క వాళ్ళకి దగ్గర, మాకు ఇక్కడ నుంచి మా ఇంటికి దగ్గర అనమాట. మధ్యలో అమ్మ వాళ్ళ ఇల్లు అలా ఉంటుంది. సో ఇంకా అక్కడ నుంచి మేము ఇంటికి రిటర్న్ అయ్యాము, అక్క వాళ్ళు అలా వెళ్ళిపోయారు. సో అదండి ఈరోజు vlog. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.